ప్రియాంకా గోయెల్ ఓ ఐఏఎస్ అధికారిణి. ప్రస్తుతం ఢిల్లీ, అండమాన్ నికోబార్ ఐలాండ్స్, లక్షద్వీప్, దాద్రానగర్ హవేలి, దమన్-డయు కేడర్లో పనిచేస్తున్నారు. సివిల్ సర్వీసెస్ పరీక్షల కోసం ఏటా లక్షల్లో పోటీ పడుతుంటారు. శ్రమ, పట్టుదల, ఓపిక ఇవే ఎవరి విజయానికైనా మూలమంటారు ప్రియాంక. సివిల్స్ కోసం ప్రయత్నించి నిరాశ చెందేవారికి ఆమె విజయం ఎంతో స్ఫూర్తిదాయకం. ర్యాంక్ ఆమెకు తొలిసారి రాలేదు. రెండు మూడవ ప్రయత్నాలు కూడా మిస్ అయ్యాయి. వరుస వైఫల్యాలు ఎదురైనా ఆ సమయంలో ఆమె తనకు తాను ప్రేరణ కల్పించుకున్న విధానం, తన జీవితంలో చిన్న చిన్న ఆనందాలు, ముఖ్యమైన సంఘటనలు అన్నీ ఇన్స్టా వేదికగా పంచుకుంటూ ఉంటారు. ఆమె పట్టుదలకు మెచ్చి దాదాపు రెండు పాయింట్ ఐదు లక్షల మంది ఆమె ఇన్స్టా హ్యాండిల్కు ఫాలోవర్స్గా అనుసరించడమే కాదు, బ్యూటీ విత్ బ్రెయిన్ అంటూ పొగుడుతుంటారు కూడా. ప్రియాంక గోయల్ కాలేజీలో ఉన్నప్పుడే సివిల్స్ వైపు వెళ్లాలనుకున్నారు. ఆమెది ఢిల్లీ. బీకాం పూర్తవడం ఆలస్యం. సన్నద్ధత ప్రారంభించారు. సివిల్స్కు ఆమె తొలి ప్రయత్నం సున్నా పాయింట్ మూడు మార్కులతో విఫలమైంది. రెండోసారి, మూడోసారి అంతే. ఎంతైనా బాగా చదివే అమ్మాయి కదా. వరుస వైఫల్యాలు నేను చేయగలనా అన్న సందేహాన్ని ఇచ్చాయి. అయితేనేం ఇంకా అవకాశాలున్నాయి. మధ్యలో ఆపేయడం కంటే చివరి వరకు ప్రయత్నిస్తూ వెళ్లడమే మేలు. కనీసం ప్రయత్నించానన్న సంతృప్తైనా ఉంటుంది అనుకుంటూ ముందుకు సాగారు. ప్రిలిమ్స్ దాటితే మెయిన్స్లో వెనుదిరగడం, అమ్మ అనారోగ్యం, ఇలా ఐదారు సార్లు వైఫల్యాలు వెంటాడాయి. అన్నీ త్రుటిలో తప్పినవే. చివరకు ఆరోసారి ప్రయత్నం, అదే చివరి అవకాశం. చదువే లోకంగా గడిపారు ప్రియాంక గోయల్. గంటల కొద్దీ చదివారు. చివరకు రెండు వేల ఇరవై రెండు యూపీఎస్సీ సివిల్స్ ఫలితాల్లో ర్యాంక్ సాధించారు.